హలో, హాయ్, నమస్తే, welcome back to our channel. నేను హరినాథ్. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు టిక్టాక్ నుంచి ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. కళ్యాణి అక్క, హాయ్ తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా? ప్లీజ్ తమ్ముడు, నా ఫోటో కూడా గీయవా అని మనకు మెసేజ్ అయితే వచ్చింది. అక్క, కళ్యాణి అక్క, టిక్టాక్లో అయితే మీరు వాడిన, టిక్టాక్లో అయితే మీరు చూసినట్లయితే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అక్కకి 1 మిలియన్ లైక్స్ ఉన్నాయి. అలాగే కొత్త కొత్త విశేషాలు, అలాగా హెల్ప్ అని చేస్తూ ఉంటారు. మంచి మంచి విషయాలు కూడా చెప్తుంటారు. ఈ అక్క, కళ్యాణి అక్క, అక్క ఈరోజు నీ ఫోటో ఈరోజు ఈ వీడియోలో గీసి నీకు గిఫ్ట్గా ఈ తమ్ముడు మీకు ప్రజెంట్ చేస్తాడు. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే, మీ ఫోటో బాగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. ఓకేనా? ఈరోజు అయితే బొమ్మ అయితే మొదలు పెడదాం. ఓకే. చూడండి, ఏ బొమ్మకైనా మనం ఒక పద్ధతి ప్రకారం, అలాగే లైన్స్ ప్రకారం మనం గీసినట్లయితే గీయడానికి కానీ చూసేదానికి కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకైతే ఏ బొమ్మ అయినా నేను చుట్టూ బార్డర్లు వేసుకుంటా. నాకు ఏ పేపర్ అయినా సరే మనం ఫ్రీగా గీసేదానికన్నా మన లైన్స్ కొట్టుకొని గీస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? మనం ఒక బొమ్మ గీయడానికి ముఖ్యమైన వస్తువులు పెన్సిల్, స్కేలు, ఎరేజర్, అలాగే మనకు ఫోటో ఉపయోగపడతాయి. మనం ఏ ఫోటో అయితే గీయడానికి మొదలు పెడతామో ఆ బొమ్మ మన మైండ్లో ఫిక్స్ అయిపోవాలన్నమాట. అప్పుడే మనకు నచ్చిన ఫోటో కానీ పర్ఫెక్ట్గా వస్తుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుంది. మనం ఏ బొమ్మ అయితే మనం గీస్తామో ఆ బొమ్మ యొక్క ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మనం గీసే బొమ్మలో ఐబ్రోసు, నోసు, లిప్సు, ఇలాంటి కళ్ళు, ముఖ్యంగా కళ్ళు, ముక్కు, పెదవులు వచ్చినాయంటే ఆటోమేటిక్గా మనకు బొమ్మ అందంగా తయారవుతుంది. ఈ బొమ్మలు వేసేదానికి కూడా చాలా ఓర్పు, సహనంతో కూడుకున్న విషయం.
చూడండి, ఈ బొమ్మలో నేను కళ్ళు, ముక్కు, పెదవులు, అలాగే రౌండ్గా మన ఫేస్ నిర్మించినట్లయితే ఆ బొమ్మ తయారవుతుంది. నేను గీసే బొమ్మ లేడీ కాబట్టి లేడీస్కి ఫుల్ ఫోటో అయితే ఆభరణాలు, గాజులు, చేతి ఉంగరాలు, అలాగే మెడలో హారాలు, నెక్లెస్లు కానీ ఇలా ముఖ్యంగా మనకు కనపడే వస్తువులు మనం నీట్గా గీసుకున్నట్లయితే మనకు నచ్చినట్లుగా మనకు బొమ్మ తయారవుతుంది. సో ఇలా నెక్లెస్లు స్లో వర్క్ ఉంటుంది కాబట్టి గీసుకుంటే పర్ఫెక్ట్గా గీసుకోవాలి, లేకపోతే నిదానంగా స్లో వర్క్తో తయారు చేస్తే మనకు బొమ్మ అనేది చాలా అందంగా తయారవుతుంది. ఈ మెజర్మెంట్లు వేసేదానికి కూడా చాలా ఓర్పు సహనంతో కూడుకున్న విషయం. నెక్స్ట్ వచ్చేసి ఆడవారి బొమ్మలో మేజర్గా కనిపించేది జుట్టు. ఆ జుట్టు అయితే మనము తిక్కుగా వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మళ్ళీ బెరుగు బెరుగ్గా వేసుకోకూడదు. సో చూసినట్లయితే పూర్తిగా మొత్తానికైతే ఇప్పుడే అయిపోలేదు బొమ్మ. చూడండి, మ్యాక్సిమం అయితే ఫోటో అయితే రెడీ అయిపోయింది. 98% అయిపోయింది, 2% డిజైన్ ఉంది. చూడండి, ఫుల్గా అయిపోయినట్టుగా ఉండింది. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా పూర్తిగా మనకు బొమ్మ తయారైపోయింది. చూడండి ఎంత అందంగా ఉందో. ఓకేనా? కళ్యాణి అక్క, నీ ఫోటో అయితే రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్.